శుభాశీస్సులు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఇంచుమించుగా వయసు పరంగా అయితే నాకన్నా అందరూ చిన్నవాళ్ళే. పెద్దమ్మ అన్నందుకు సంతోషంగా ఉంది. ఇంకా ఎవరైనా అమ్మమ్మ అంటే ఇంకా సంతోషపడిపోతాను.
బోల్డు మంది ఉన్నారు.
ఇది ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూస్తుంటాం, ఆంటీ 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 అంటారు. వాళ్ళు నన్ను ఆంటీ అంటే వాళ్ళ అమ్మ వాళ్ళని ఏమనాలి, వాళ్ళ వాళ్ళని ఏమనాలి నేను అడుగుతుంటాను. సో ఏంటంటే ఏజ్ is not criteria, అట్లాగే ఏజ్ is not countable. ఎప్పటి వరకు మనం ఆరోగ్యంగా ఉండగలిస్తే అప్పటి వరకు మనం చిన్నపిల్లలమే. మరి ఈరోజు నాకు ఈ అవకాశాన్ని అందించిన తమ్ముడు వంశీకి, నన్ను పిలిచిన ఉషమ్మకి ఫస్ట్ నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే నాకెంతమ్మా టైం ఇచ్చారు.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
విషయం ఏంటంటే నేను ఎప్పుడూ కూడా జనాల్లో తిరిగిన మనిషిని. అట్లాగే కనీసం ఇవాళ కూడా నాకు విజిటర్స్ పర్ డే యాభై నుంచో కొంతమంది ఉంటారు పొద్దుట. అది నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత సంతోషం ఏంటంటే ఇది ఎవరు డిజైన్ చేశారో నాకు తెలియదు, కానీ దీనిలో చాలామందితో నేను కలిసి పనిచేశాను. మదర్ తెరీసా గారితో కలిసి పనిచేశాను, ఇందిరాగాంధీ గారితో కలిసి పనిచేశాను, కిరణ్ బేడితో కలిసి పనిచేశాను, వాళ్ళతో కలిసి అవార్డ్స్ కూడా తీసుకున్నాను ఢిల్లీ స్టేజ్ మీద. కానీ మా అబ్బాయి శివశంకర్ మాటల్లో కొంతమంది పేర్లు చెప్పారు. నన్ను ఒక ముఖ్యమైన, నేను ఫ్లోర్ లీడర్ కోసం చెప్తున్నానమ్మా ఇది. మేడం మిమ్మల్ని ఎలా పరిచయం చేయాలి అని అధ్యక్షురాలు నన్ను ఇన్వైట్ చేసినప్పుడు అడిగారు. ప్రపంచ స్థాయిలో కూడా చాలా వాటిలో ఉన్నాను, అమ్మాని పరిచయం చేయి తల్లి అని చెప్పాను. ఎందుకంటే ఒక కార్పొరేషన్కి వెళ్తే ఫస్ట్ కార్పొరేషన్లో ఇండిపెండెంట్గా ఒక ఎంపీ భార్య మీద గెలిపించారు నన్ను. అపోజిషన్ లీడర్గా చేశాను. అప్పుడు అలాగే ఉండేదాన్ని నేను, ఇప్పుడు కాదు. అట్లాగే ఈ అమ్మాయితో చూస్తే లత, ఆమెతో ఎన్నో మ్యారథాన్లకి నేను కూడా పార్టిసిపేట్ చేశాను. అలాగే ఇటు ప్రక్కకు వస్తే డాక్టర్ అనిత గారు, ఆమె నా కార్పొరేషన్లో ఇవాళకి కూడా నా కార్పొరేషన్లో ప్రతి ఒక్కరూ నన్ను ఇన్వైట్ చేస్తారు, వస్తారు, మాట్లాడతారు, వెళ్తారు. ఇవాళకి కూడా ఈవెన్ your mayor also. ఇది ఎందుకు చెప్తున్నానంటే అది కూడా నా అదృష్టంగానే భావిస్తున్నాను. స్పెషల్లీ మీరు షార్ట్లీ క్యాన్సర్ వాళ్ళకు వచ్చి చేద్దాం అనుకుంటున్నారు కదా, నేను క్యాన్సర్ సర్వైవల్నమ్మా, దానిలో కూడా టాపర్నే. కోమాలోకి వెళ్ళిపోయాను, మూడు నెలల కన్నా బ్రతకనని చెప్పారు. ఇది ముచ్చటగా ముప్పై సంవత్సరం. కానీ నా నేను ఈ రోజుకి కూడా నా వంట నేనే చేసుకుంటాను, నా పనులు నేనే చేసుకుంటాను. ఇవి ఎందుకు చెప్తున్నానంటే, ఒక డ్యాన్సర్ని నేను, ఒక సింగర్ని నేను, భగవద్గీత నేర్పే మనిషిని నేను, అట్లాగే బాక్సింగ్లో కూడా ప్రెసిడెంట్గా చేశాను, అలాగే కరాటేలో కూడా నా ప్రమేయం ఉంది. మరి చదువులో కూడా సరదాగా చిన్న ఎంఏ, చిన్న ఎంబీఏ ఇలాంటివి ఏవో చదివాను. మరి ఇవన్నీ చేసినప్పుడు మీరు ఇంట్లో బాధ్యత ఎలా చేశారండి అని మీకు ప్రశ్న రావచ్చు. నేనే వంట చేస్తాను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా. మనకి సమయం లేదన్న వాళ్ళు చూస్తే నేను ఇలా చూస్తుంటాను ఒకసారి. ఎందుకంటే సమయాన్ని మేనేజ్ చేసుకోవడం చేత వాళ్ళు, కానీ సమయం ఎవరికైనా ఇరవై నాలుగు గంటలే. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ ఉమెన్స్ డేలు వాటికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వను. స్త్రీ శక్తి ఆఖరికి మనం హోమం చేసినప్పుడు కూడా చేసేది వేసేది స్వాహ అనేది కూడా అమ్మవారే తీసుకుంటుంది. అందువల్ల ఇవాళే కాదు, అప్పటి నుంచి మనకి గౌరవం ఇచ్చారు మగవాళ్ళు. నేను ముందర మైక్ తీసుకున్నప్పుడు మా అక్కడ మా సత్యతమ్ముడు ఉన్నాడు, అక్క అక్క మైక్ ఇచ్చి మైక్ ఇచ్చి అంటున్నాడు. ఎందుకంటే స్త్రీ ఎక్కడ పూజింపబడితే అక్కడ అన్న సమస్య ఆ నానుడి అందరికీ తెలిసిందే. ఎన్ని రకాలుగా పూజింపబడాలి? ఎనిమిది రకాలుగా పూజింపబడాలి. మరి ఆ స్త్రీ శక్తి అన్నప్పుడు ఇంట్లో భర్తే మనకు ఆ సపోర్ట్ ఇవ్వకపోతే ఇవాళ ఇంతమంది ఇక్కడ కూర్చోలేరని నేను అనుకుంటున్నాను. I'm very much thankful to gen. ఇంకొకటి ఆస్తి హక్కు. అప్పుడు రామారావు గారితో నేను కూర్చున్నానండి. అప్పుడు కూడా ఆస్తి హక్కు అనేది ఒకరు ఇస్తే వచ్చేది కాదు మనకి. ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో సంతకం పెట్టమంటే ఏం చేస్తారండి? సో ఒక మనిషిని వాళ్ళ మనసుని మనం లొంగ తీసుకోవాలంటే మనం మంచితనంతో లొంగ తీసుకోగలగాలి. This is my object. క్షమించండి. అలాగే వ్యాపార రంగంలో కూడా నేను వైశ్యాస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వైశ్యాన్ని. అంటే ఈ ఇవేవి తిన్నాం అందుకని హండ్రెడ్ పర్సెంట్ అన్నాను, అంతకనేం కాదు. కానీ వండుతాను, టేస్ట్ చేయకుండా వండుతాను.
సరదాగా కొంతమందికి. ఇది ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, మనకి ఇష్టం లేని కూడా ఒక్కొక్కసారి చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. నేను వ్యాపార రంగంలో కూడా వైశ్యాస్ చేసే వ్యాపారాల్లో నేను లేను. మా వారితో కలిసి ఇలా పక్కన కూర్చుని వ్యాపారం చేసేదాన్ని. ఆటోమొబైల్ లైన్ వైశ్య ఆడోళ్ళు చేసే పని కాదు, టైర్లు ఆడోళ్ళు చేసే మాట కాదు, ఐరన్ ఆడోళ్ళు చేసేది కాదు, సిమెంట్ అది కాదు. నేను వ్యాపార రంగంలో ఐదు రకాల వ్యాపారాల్లో మా భర్తతో కలిసే చేసేదాన్ని. అందులో కూడా ఏషియాలోనే the best ఎంటర్ప్రీనర్గా సన్మానం పొందాను. నల్ల ఎండి వచ్చి నాకు సన్మానం చేశారు. అలాగే ఐరన్కి వెళ్తే నన్ను ఉక్కు మహిళ అని పిలిచేవారు, సిమెంట్ కింగ్ అని పిలిచేవారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, అదేంటి ఇన్ని చేస్తుంది ఈవిడ, మరి టైం ఎలా వెచ్చిస్తుంది? నా కుటుంబం కూడా హోల్సేలే, అరడజన్ ఒకళ్ళు తక్కువ, ఐదుగురు పిల్లలు నాకు. ఐదుగురికి డబ్బాలు నేనే కట్టేదాన్ని, షూ పాలిష్లు నేనే చేసుకునేదాన్ని, డ్రెస్సులు ఐరనింగ్ కూడా నేనే చేసుకునేదాన్ని, అన్నీ రెడీ పెట్టేదాన్ని. మా వారిని అందరూ అడిగేవారు, ఏరా దొరా శేషు నువ్వేమి ఏమన్నా ఏమిట్రా అనేవారు. అదేమైనా మానేస్తే నన్ను అనాలి. మా అమ్మ చనిపోయినప్పటికీ మా అమ్మకి అన్నం వండడం రాదు, ఆవిడికి పుట్టాను నేను, ఒక జమీందారు కూతుర్ని. కానీ అత్తవారింట్లో అత్తవారి పద్ధతులే. మనం గృహస్థిగా ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో వాతావరణాన్ని బట్టి పూజా పునస్కారాల దగ్గర నుంచి భగవద్గీత ఇప్పటికి నేను ఎన్నో వేల మందికి నేర్పించాను, ఇంక్లూడింగ్ సెంట్రల్ జైల్లో కూడా నేర్పించాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టమైంది. ఒక్క విషయం మీ అందరికీ మీరు తప్పుగా భావించకండి, నేను I entered in business sixty five, so మీరు లెక్కేసుకోండి. రాజకీయాల్లో entering eighty, still I'm working on that. మరి దీనికి కూడా కొన్ని మీకు చెప్పాలి నేను. ఒక విషయం ఆలోచించండి, ఒక వ్యక్తి మన కోసం బయటకు వచ్చి నేనున్నానని చెప్పేవాళ్ళు ఇవాళ ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అదేంటి మీరు ఎవరు ఎవరి కోసం పనిచేయరా?
శివరాత్రి నీరసం కదా.
మరి ఉమెన్స్ డే నాడు కూడా మీకు వ్యక్తిత్వం వ్యక్తి అనిపించట్లేదా? అయితే ఓకే, అయితే ఓకే. మీ వెనకాల ఉన్న పవన్ కళ్యాణ్ ఏంటమ్మా? ఓకే, ఎందుకు చెప్తున్నానంటే స్వార్థంతో వ్యవహరించేటైతే ఫస్ట్ అమ్మాయి ఓ పాట పాడిందే, ఆ పాటే రాదు.
మగువా మగువా అని ఒక ఆడదానికి విలువిచ్చి చేసిన సినిమా పాటది. మరి ఆ పాట కోసం అతను ఎంత కష్టపడ్డాడు, ఆ పాటలో సినిమాలో ఉన్న ఆ ముగ్గురు అమ్మాయిల్ని ఎంత అతను కాపాడడానికి వ్యక్తి వ్యక్తిగా కాదు ఒక వ్యవస్థగా కష్టపడ్డాడు. అది మనసులో లేకపోతే రాదు, అర్థం చేసుకోండి. ఇవాళ నేను ఒక ఇందిరాగాంధీ గారితో కూడా డిబేట్ చేసిన మనిషినే, ఒక రాజీవ్ గాంధీ కూడా డిబేట్ చేసిన మనిషినే. కానీ నాకు చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారి ఫ్యామిలీ అందరూ కూడా నన్ను మదర్ తెరీసా అని పిలుస్తారు. అలా పిలిచారని నాకు ఇష్టం కాదు. నేను ఆవిడతో కలిసి పనిచేశాను, వైజాగ్లో ఒక సెంటర్ స్టార్ట్ చేశాను. Still I'm in that. ఇది ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, ఇవాళ అందరికీ ఒక అవకాశాలు వచ్చాయి చేతుల్లో. మీరు చూసుకోండి ఫేస్బుక్లో, చిరంజీవి గారు ఇవాళ పెద్దోడు అయిపోయాడు, పెద్ద సినిమా యాక్టర్ అయిపోయాడు, బాగా గడించేశాడు అని ఎవరు పొగట్లా. అతను చిన్నప్పుడు కూడా చేసిన పనులన్నీ పొగుడుతున్నారు. అంటే అది వ్యక్తిత్వం, అది అందరూ అలవర్చుకోవాలి. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ, ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఒకళ్ళంటే ఒకళ్ళ గొడవలు ఇచ్చేయాలి వాటికే. కానీ ప్రతి ఒక్కరూ కూడా చిరంజీవి గారిని నేను అనుసరిస్తున్నాను, చిరంజీవి చిరంజీవి గారు ఎట్లా చెప్తే నేను అట్లా చేస్తున్నాను అని చెప్పాల్సిన పరిస్థితి లేదు. అది కూడా మీరు ఆలోచించండి. ఒక వ్యక్తి ఎంత ఎత్తుకెదిగితే అంత ఒదిగి ఉండాలి, అంత మంచిగా ఉండాలి. ఆ అమ్మాయి కొలమానుకో ఏమిటి డాక్టరేట్ కాదు, ఆ అమ్మాయితో కలిసి నేను పాడాను. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళతో నేను కలిసి పని చేయటం వల్లనే నేను ఇవి చెప్పగలుగుతున్నాను. అట్లాగే ఒక ముఖ్యమంత్రి నన్ను ఝాన్సీ అని పిలిచేవాడు. ఒక ముఖ్యమంత్రి మాంబు ఎక్కడ బాంబు ఎక్కడ అనేవారు. ఒక ముఖ్యమంత్రి రుద్రమదేవి ఎక్కడ అని అడిగేవారు. నాటి నుండి నేటి వరకు అది నిలబెట్టుకోవడానికి నేను చాలా కష్టపడుతున్నాను, కష్టపడతాను కూడా. మరి చాలామంది అంటారు క్యాన్సర్నే జయించావు ఇదో లెక్క నీకు అని. నాకు ఏ మెడి మెడిసిన్స్ లేవు, ఏ మందులు లేవు. క్యాన్సర్ హాస్పిటల్ ఫౌండర్ లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్కి. మీరు డాక్టర్స్ని అడగొచ్చు, ఎవరినైనా అడగొచ్చు, ఆవిడ ఏ మందులు వేసుకుంటుంది ఏమిటి అని. ఒకటే, ఒకరికి సాయం చేయటం, దైవభక్తితో ఉండడం, మన పక్క వాళ్ళకి మనం గౌరవం ఇవ్వడం. వాళ్ళు ఇలాగెలాగైనా అమ్మో ఆవిడ వాళ్ళ అమ్మో అని ఒకళ్ళు, ఎందుకది? ఇప్పుడు ఇక్కడ నీ గురించి నీతో పక్క వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా ఇంకో రకంగా ఇంకో వాళ్ళ మీద మాట్లాడతారు కదా. అందువల్ల ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండండి, ఇదే నవ్వుతూ హాయిగా చివరి దాకా బ్రతకాలని ఆలోచించుకోండి, ఆ దిశగా అడుగులు వేయండి. అప్పుడు మీకున్న మనశ్శాంతి వేరు. ఆ అమ్మాయి చెప్పింది వాకింగ్ అని. ఫార్టీ మినిట్స్ వాకింగ్ అంటే ఏమే నీకేం పని లేదా, పొద్దున్న కాఫీ టీలు ఏం లేవా అని ఇంట్లో వాళ్ళు అడుగుతారండి.
మీరు చేసే పనిలోనే వాకింగ్ చేయండి. నేను మార్నింగ్ మొక్కలకి నీళ్ళు వేయడం నేనే వేసుకుంటాను, అదే పదిసార్లు తిరుగుతాను అనమాట, అదే వాకింగ్. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన పూర్వీకులకి అమ్మో వాళ్ళు చాలా గట్టిగా ఉంటారండి. ఎందుకుంటారంటే వాళ్ళు వంగి తుడిచేవారు, రుబ్బేవారు. మనకి ఇవాళ అన్ని మిషన్లు వచ్చినా ఖాళీగా ఉండట్లేదు. ఎందుకని? ఆ రోజు వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే, ఇవాళ మనకి ఇరవై నాలుగు గంటలే. ఒకటే విషయం చెప్తానండి, ఉమెన్స్ డే అంటే నేను వ్యతిరేకిస్తానని చెప్పాను. మనకి అసలుకి ఈ భూమి మీద మనిషి పుట్టక ముందు నుంచి, వేదకాలం నుంచి మనకి మగవాళ్ళందరూ మనకి అంత గౌరవాన్ని ఇస్తున్నప్పుడు ఇవాళ గురించి కాదు. కాకపోతే నాటికి నేటికి తేడా చెప్తాను. అమ్మాయి పాడమని అడిగింది, కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ అన్నా కూడా గుర్తుకొచ్చింది. మల్లె తీగ వంటిది మగువ జీవితం, మల్లె తీగ వంటిది మగువ జీవితం. ఒక చక్కటి పందిరి కానీ ఉంటే ఆ పందిరిని ఆనుకుని వెళితే ఆమె జీవితం చాలా హాయిగా, ప్రశాంతంగా, సంతోషంగా వెళ్తుంది. అలాగే ఒక ఆడపిల్ల పుట్టినప్పుడు తల్లిదండ్రులు కావాలి, కొంతకాలం అయిన తర్వాత భర్త చేయి కావాలి. ఏదైనా పొరపాటుగా భర్త ఏమైనా అన్నదమ్ములు కొడుకులు కావాలి. మరి ఇవాళ ఎంతమంది అన్నదమ్ములు, ఎంతమంది అప్పచెల్లెళ్ళతో మాట్లాడుతున్నారు, ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులను చూస్తున్నారని ఆలోచిస్తే కొంచెం మనసు బాధ అనిపిస్తుంటుంది. ఇక్కడ చాలామంది చిన్నోళ్ళు ఉన్నారు, కొంచెం పెద్దోళ్ళు ఉన్నారు. చూస్తుంటే ఇది కూడా మహిళా దినోత్సవం సందర్భంగా నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అత్తగారిని ఒక అమ్మగా చూడండి, మీ భర్తని కూడా మీలో సగభాగమే గనక గౌరవం ఇవ్వండి. మీ పిల్లల్ని పెంపుంచే పెంచేప్పుడు కూడా మంచి చెడ్డలు నేర్పండి. భావితరాలకి మనం సంస్కారవంతమైన పిల్లల్ని అందిస్తున్నామని ఆలోచించుకుంటూ వ్యవహరించండి. మరి ఇవాళ మనకి అదృష్టమా దురదృష్టమా నేను అన్నమ్మా, ఇంత చక్కటి మీటింగ్ అరేంజ్ చేయటమే కాకుండా, ఇంతమందికి అవకాశం ఇవ్వడమే కాకుండా, thirty three percent fifty percent percent ఇది కాదమ్మా.
సరైన మహిళ దొరికితే వాళ్ళు వెళ్ళి అప్రోచ్ అయితే డెఫినెట్గా వాళ్ళ సీటు వాళ్ళకి వస్తుంది. అప్రోచ్ కరెక్ట్గా ఉండాలి. అప్రోచ్ లేకపోతే మీ సీట్లు మీకు రావు. ఎవరైనా సరే వాళ్ళు కూడా వెతుక్కుంటారు, ఈవిడ సీట్ ఇచ్చిన తర్వాత ఈవిడ గెలుస్తుందా లేదా, గెలిస్తే మనతో ఉంటుందా లేదా, ఉంటే రేపు ఏమైనా మనకు ఉపయోగపడుతుందా, ఇన్ని ఆలోచిస్తారమ్మా వాళ్ళు కూడా ఇచ్చేప్పుడు. అటువంటప్పుడు రాజకీయాల్లో ఓటు వేసేటప్పుడు కూడా చాలా ఆలోచించుకోండి, చాలా చాలా ఆలోచించుకోండి. ఇందులో చాలామంది నాకు తెలిసి బూతుల దగ్గర కూడా వెళ్తారనుకుంటాను. మీరు వెళ్ళినప్పుడు కూడా అమ్మ నీ ఓటు అంటే డబ్బులు ఇస్తారంట, నేనేం డబ్బులు ఇవ్వకుండానే గెలిచానమ్మా. డబ్బులు ఇచ్చినప్పుడు అమ్మ వాళ్ళకి ఎక్కువైతే మీరు తీసుకోండి, కానీ సరైన వాళ్ళని ఎన్నుకోండి అన్న ఒక్క మాట మాత్రం చెప్పడానికి సిగ్గుపడకండి. ఎందుకంటే మా తరం ఇంక నాలుగైదేళ్ళు మహా అయితే ఎనిమిదేళ్ళు పదేళ్ళు మాది అయిపోయింది. మున్ముందు జీవితాలు మున్ముందు బతికేది మీరందరే. మీరందరూ సామరస్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, హాయిగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి. ఆ దిశలు దశలు మనకు వద్దు అనే రకంగా ఉండాలి. నేను కూడా కోర్టులో ఫస్ట్ లోక్ అదాలత్ మెంబర్ చేశానమ్మా. సెంట్రల్ జైలుకి వెళ్ళి అడ్వైజరీ బోర్డు మెంబర్గా కూర్చున్నప్పుడు వాళ్ళలో పరివర్తన తీసుకొచ్చేదాన్ని. వాళ్ళు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాక వాళ్ళు మామూలు మనుషులాగా ఎలా బ్రతకాలో నేర్పించేదాన్ని. అంటే నేను చేసి చెప్తున్నాను కానీ చేద్దాం అనుకుని చెప్పట్లేదు. అంటే ఇంకా ఏం చేయగలను నాకు తెలియదు నా వయసుని బట్టి. అందువల్ల మీరు కూడా మీ పక్కనున్న వాళ్ళకి కనీసం సాయం చేయండి. మీ పక్కనున్న వాళ్ళకి డబ్బే సాయం చేయక్కర్లే, ఒక మాట సాయమైనా అవసరం పడుతుంది. లేదు ఏమైనా చిన్న చిన్న పనులు కూడా ఉంటుంటాయి. మామగారు మార్కెట్కి వెళ్ళాలా, నేను వెళ్ళి వచ్చేనా, ఏమైనా వెళ్తున్నావా, నేను వెళ్ళేది, అది కూడా ఇవాళ అవసరం అయిపోతుంది అంటే అర్థం చేసుకోండి. అన్నీ కూడా మనకు ఆన్లైన్లో దొరికేస్తున్నాయి, ప్రాబ్లం లేదు. కానీ మనిషి మాట్లాడితే వచ్చేటువంటి ఆ మమత, అనురాగం, ఆప్యాయత, ఆనందం అవి వేరు. దయచేసి నేను ఇలాగ కూర్చుంటానని గీతలు గీసుకుని కూర్చోకండి. మ్యామ్ డాక్టర్ అనిత, నా cancer fourth B. Is it possible to stand like this? ఇది ఆమెను ఎందుకు అడిగానంటే ఆవిడ అంకాలజిస్ట్ డాక్టర్. మనలోని శక్తి, ఇందాక శివశంకర్ మాట్లాడుతూ చెప్పారు, మీరు శక్తివంతంగా పెరగడానికి కష్టపడండి. శక్తివంతం అంటే ఎక్కడి నుంచి రాదమ్మా, ఇక్కడ ఉండాలి. దాన్ని మీరు బయటకు తీసుకోండి, దాని ద్వారా మీరు బ్రతకడానికి ప్రయత్నం చేసుకోండి, దాని ద్వారా మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోండి. మరి అక్కర్లేని హంగులకు వెళ్ళకండి, అవసరం లేనివి ఖర్చు పెట్టకండి, దేశాన్ని రక్షించుకోండి. ఈ మాట ఎందుకు చెప్పానంటే ఫ్రీలు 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 ఫ్రీలు. నేను ఈ ఆరిలో మూడు వేల మందికి నూట అరవై గజాలు చొప్పున సైట్లు ఇచ్చాను. ఇవాళ అక్కడ ఎవరున్నారమ్మా? సో ఈ హౌసింగ్ దానికి కూడా నేను ఎగనిస్టే, చాలా చూశాను నా జీవితంలో. కానీ మీరు కష్టపడి పెరగండి, ఇష్టపడి పెరగండి, పక్క వాళ్ళకి సాయం చేసి పెరగండి, వాళ్ళ చేతికి మీ చేయి అందించి పెరగండి. తద్వారా దేశానికి, రాష్ట్రానికి, మీ ఊరికి, మీ ఇంటికి, అందరికీ కూడా ఉపయోగపడేలాగా మీ జీవితాన్ని మార్చుకోండి. అవసరమైతే ఆల్రెడీ ఉన్నట్లయితే చాలా సంతోషం, వాళ్ళకి thanks కూడా. మరి మీ అందరినీ చూశాక నేను ఏం మాట్లాడాలో నాకు తెలియలేదు. నాకు అడిగాను ఏమైనా సబ్జెక్ట్ ఇస్తారా అమ్మా అంటే, మీకు సబ్జెక్ట్ ఏంటని మీరు మాట్లాడండి అన్నారు. సో నేను ఏం మాట్లాడతానో ఏమో నాకు తెలియదు. అందులో పనికొచ్చే ఉంటే ఇవాళ కాలానికి అయితే దాచుకోండి, లేకపోతే చక్కగా డిలీట్ బటన్ ఉంటుంది కదా, అది నొక్కేయండి. సో ఇటువంటి మంచి ప్రోగ్రామ్కి ఇక్కడ ఇంకొక విషయం, అది అప్రస్తుతమే కావచ్చు. నా క్యాన్సర్ వచ్చి సర్వైవ్ అయిపోయి నేను నిలబడినప్పుడు మీరందరూ నన్ను అబ్జర్వ్ చేసి ఉంటారు, సత్యారా సత్యారా సత్యారా, ఏమిటి వీడే సత్యారా అంటుంది అని అనుకుని ఉండొచ్చు. ఫస్ట్ నన్ను రికగ్నైజ్ చేయించి మా అక్క ఆవిడ చూసి నేర్చుకోవాలి అని ఇలాగే ఫెలిసిటేషన్స్ పెట్టాడు. నేను నాకు ఫెలిసిటేట్ అయ్యా, నేను రేపు ఎల్లుండి వెళ్ళిపోతానంటే, అచ్చే నువ్వు ఆయన భయపెట్టివా అని నాకు సత్య ఫెలిసిటేట్ చేశారు, చేయించారు. నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో నాలుగు అవార్డ్స్ తీసుకున్నాను. ఒక మహిళా శిరోమణి అవార్డు తీసుకున్నప్పుడు మదర్ తెరేసా గారు నేను కలిసే తీసుకున్నాం. అదే అవార్డు అపోలో డాక్టర్ ఎవరు రెడ్డి గారు ఆయనకు కూడా ఇచ్చారు, ప్రతాప్ రెడ్డి ఆయనకు కూడా ఇచ్చారు. అట్లాగే హిందీ పరిచయం చేసేప్పుడు డాక్టర్ రా రాజేంద్ర ప్రసాద్ గారితో సర్టిఫికేట్ అవార్డు ఉంది నాకు. అలాగే పీస్ అవార్డు రాజీవ్ గాంధీ ఇచ్చారు. ఇట్లా చాలా అవార్డులు తెచ్చుకున్నాను. నాకు ఇంకా అవార్డు వద్దని చెప్పేశాను. ఎందుకంటే అవార్డు ఇచ్చినప్పుడు బాధ్యత పెరుగుతుంది. ఆ అమ్మాయికి డాక్టర్గా డాక్టరేట్ వచ్చిందని సంతోషం కాదమ్మా, నువ్వు ఇంకా ఎక్కువ ఎక్కువ పాడాలి. అలా మీ అందరిలో ఏ ఒక్కరినైనా నేను ఇన్స్పైర్ చేయగలిస్తే, నేను ఇవాళ ఏదో టైం అయిపోయింది టైం అయిపోతుంది అంటే మహిళా దినోత్సవం టైం అయిపోయిందా, మాకు టైం అయిపోయిందా అర్థం కాక టైం ఎంతమ్మా అని అడిగాను నేను. విషయం ఏంటంటే రేపు రానున్న ఎలక్షన్స్లో ఇది రాజకీయ మీటింగ్ కాదు, కానీ బాధ్యత ఉన్న పౌరురాలిగా నేను చెప్పదలుచుకున్నాను.
విషయం ఏంటంటే, రాజకీయాల్లో కూడా నేను చాలామందిని చూశాను. నలభై రెండు సంవత్సరాల్లో ఎంతమందిని చూసుంటానమ్మా, ఎంతమంది ఎమ్మెల్యేలు చూసుంటాను, ఎంతమంది ఎమ్మెల్సీలను చూసుంటాను, ఎంతమంది రకరకాల చైర్మన్లు ఇవి అవి అన్నీ చూశాను. నాకు నాకే ఎనిమిది సార్లు కూడా చైర్మన్ ఇచ్చారు. హైదరాబాద్ రమ్మని వారు, శేషమ్మ you don't worry అమ్మా, నెక్స్ట్ ఇంకోటి ఇస్తాం అంతే. ఎందుకంటే మనం పిలిచే ముందు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు కూడా నేను ఇవాళ కూడా మీ లీడర్స్ అందరితోటి మాట్లాడుకుంటుంటాను. నా రిక్వెస్ట్ ఒకటే, ఎలక్షన్స్లో కురుక్షేత్ర యుద్ధం, ఒక అభిమన్యుణ్ణి లేవదీయడానికి ఎంతమంది కలిశారో కలిశారు. అలాగా అప్పుడు అభిమన్యుడు మంచివాడు, కౌరవులతో కౌరవులతో చేయించుకోగలిగాడు. కానీ ఇప్పుడు అభిమన్యుడు అది కాదు. అందువల్ల అది కలికాలం కాదు, ఇది కలికాలం. కాలానుగుణ్యంగా అన్నీ మారే. మీరందరూ దయచేసి మీ లీడర్స్ ఆలోచన లేకుండా లీడర్ అవడమా? లీడర్ అంటే క్యాడర్ ఉన్నవాడే లీడర్. ఆ క్యాడర్ ఉంది కాబట్టి ఇవాళ లీడర్స్కి అయ్యారు. కానీ ఒక లీడర్ అని చెప్పి ఎవరో తీసుకెళ్ళి కూర్చోబెడితే వాళ్ళకి వ్యక్తిత్వం ఉండదు, లీడర్షిప్ రాదు. శివశంకర్ ఇవాళే కాదమ్మా, ఆయన మంచి పొజిషన్లో ఉన్నప్పుడు కూడా నన్ను అమ్మ అనే పిలిచేవాడు. ఇవాళ కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళినా గర్వం తెచ్చుకోకుండా ఉండగలిగారంటే వాళ్ళని మనం చూసి ఇన్స్పైర్ అవ్వాలి. అక్కడ ఆడ మొగ ఇది కాదు. అట్లాగే వంశీ ఎన్ని రకాలుగానే ఇబ్బందులు పడ్డాడు, ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాడు. ఎన్ని రకాలుగా అంటే రాజకీయంగా ఎవరెవరు ఏమేమి చేశారో నాకు తెలుసు, వాడికి తెలుసు అది. ఇవాళ అక్కడ కూర్చుని చిరునవ్వు నవ్వుతున్నాడంటే రేపు సీట్ల అలాట్మెంట్లో జరిగేది ఎలా జరుగుతాయంటే అమ్మా, అక్కడ కులం ఏమిటుంది, వాడు డబ్బు పెట్టుకోగలడా లేదా, వాడు అందరితోటి పని చేయగలడా లేదా, వచ్చిన వాళ్ళకి గౌరవం ఇస్తాడా లేదా, రేపు వచ్చాక ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతాడా, ఇవన్నీ కూడా లెక్కలు వేస్తారు. అందువల్ల ఎవరికి సీటు వచ్చినా మీ లీడర్స్ ఎంతో ఆలోచించే ఉంటారు కదా, మీ లీడర్స్ చెప్పినట్లుగా మీరు అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక అంటే నేను రాజకీయాల్లో కూడా ఉన్నాను కాబట్టి ఇవాళ మాట చెప్పాను, without your permission of course, చెప్పేసాక permission. So నాకు టీవీలో కూడా ఈవినింగ్ డిబేట్స్ కంపల్సరీ చూస్తాను, అంత ఇష్టం నాకు. వీలైనంత మటుకు ఒక్క ఛానల్ కాకుండా టీవీ కూడా అబ్జర్వ్ చేయండి. మరి చివరిలో వాళ్ళు వెళ్తూ ఒక మాట చెప్పారు, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్నది. దయచేసి ప్రతి సీరియల్ నేను టీవీ కూడా అడ్వైజర్గా చేశాను, సెన్సార్ బోర్డు కూడా అడ్వైజర్ చేశాను. అప్పుడు ఇలా లేదమ్మా, ఆవిడ మీదకి ఈవిడ, ఈవిడ మీదకి ఆవిడ, టీవీలో చూస్తుంటే భయం వేస్తుంది. శత్రువులు వేరే లేరు, ఆడవాళ్లే శత్రువులు, ఆడవాళ్లే క్రియేట్ చేసేస్తున్నారు. సో అయ్యి కూడా మార్చాలి. వీళ్ళు పెద్దోళ్ళు రేపు పదవుల్లోకి వస్తే నా మాటగా ఆ రోజు నేను ఉండలేకపోయినా అవి మార్పించడానికి కూడా ప్రయత్నం చేయండి. మహిళకి ఒక గుర్తింపు రావాలంటే కఠోర దీక్ష కావాలి. ఆ దీక్ష మీ అందరికీ భగవంతుడు ప్రసాదించాలని. మరి నేను ఎవరినైనా మిస్ అయిపోతే నన్ను క్షమించండి, నాకు ఇచ్చిన సమయం కన్నా ఎక్కువే తీసుకున్నాను. మరి చివరిగా కలికాలం ఎలా ఉంటుందంటే, కలిలో రాజస తామస గుణములు గలవారి చెలిమి కలసి మెలసి తిరుగుచు మరి కాలము గడపకయే సులభముగా కడచేరను సూచనలను తెలియజేయు ఇలను త్యాగరాజు మాట ఇలను త్యాగరాజు మాట వినవదేల గుణవిహీన. త్యాగరాజస్వామి ఈ కలికాలంలో ఎలా ఉంటావని అప్పుడే చెప్పేశాడు. అంచేది కలికాలం అని మనకు తెలుసు, కానీ ఇది కలిని కూడా ఎదిరించగలిగే కాలం మహిళలది. మీరందరూ ఏకంగా ఒక మంచి మనసుతో ప్రవర్తిస్తే మీ కుటుంబాలు బాగుంటాయి, సమాజం బాగుంటుంది. వచ్చే నెక్స్ట్ ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా మంచి వాళ్ళు వస్తారు. మంచి వాళ్ళు అంటే గిల్లి చూడమమ్మా, అపరిచితులు లోపల ఉంటాడు ప్రతి ఒక్కరికి. మన ప్రవర్తన బట్టే వాళ్ళు బయటికి తీస్తారు అపరిచితుని. అందువల్ల దయచేసి ఎంతసేపు ఓపికగా అయ్యో పెద్దవాడ ముసలావిడ అనుకుని వింటున్నందుకు, మరి మీ సమయాన్ని ఇంతసేపు వెచ్చించినందుకు మీ అందరికీ అమ్మవార్లందరూ శక్తినివ్వాలి. ఆ శివయ్య, మా శివయ్య, ఇవాళ మరి శివరాత్రి కదా, ఆయన కూడా మీ అందరికీ మంచి మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఒక్క శివుడే కదమ్మా సగం ఇచ్చాడు, ఎవరిచ్చారు, ఎవరివ్వలా. సో ఇవాళ కూడా శివయ్య మా లేడీస్ అందరినీ చూసుకోవయ్యా అని ఒక మాట చెప్పేసి నేను మీ అందరి ముందు నుంచి విరమిస్తున్నాను. జై భారత్ మాత.